గిటు చూడు, ఎంతసేపు ఉండాలి?
అటు పోయి.
గిటు గిట్ల ఉండాలి, గిటు చూడుగో.
నువ్వు తీసుకున్నట్టు కాదే.
అట్లా కాదు, మనం పోయేద్దా? మనం అందరికి పోయి మొక్కిరా పో. అందరి పేరు చెప్పి ఇప్పుడు అక్కడ దాకా ఎవరు వస్తారు? మళ్ళీ బట్టలు పడతాయి నీకు. ఇటు పట్టు కొంచెం.
అందరి పోయి మళ్ళీ పోయాల.
ఒక్క సుక్క అడపరాదు.
ఇంకా పో, ఇద్దరు పోరు నాయన.
నువ్వు పోవే అమ్మా, మీరు పోరు, ఏం కాదు.
ఆడ అడిగి రారి.
కుడకనాట వేసుడేనా?
కుడుక అద్దు, ఒక దేవుంది, ఇది అడిపి రారి.
ఒక్క చుక్క.
ఒక్క సుక్క ఇట్లా తౌతు కాడ అడిపి రారి.
శివుడని మురతి మల్లయ్య మల్లువా. చింతగించేటి అల్లా రావయ్యా స్వామి. ఆకు వత్తిరి పెట్టి మల్లయ్య మల్లువా. నీ అగ్ని ఓనేరే రావయ్యా స్వామి. ఎర్ర గొర్రెల పాలే మల్లయ్య మల్లువా. ఎన్న తోడి బోనాలే రావయ్యా స్వామి. గొర్రెల పాలే మల్లయ్య మల్లువా. కుండతోడి బోనాలే రావయ్యా స్వామి.
నాయన, కొంచెం నిల్చో రాదు నాయన.
నాయనకు లేవు.
పిల్లలకు పెట్టు.
గట్ల గంటలు వాళ్ళు ఊడ్చుకుంటారు కదా, గట్ల. కుంకుమ తువ్వని కాదు. అయిపోయింది కదా.
తినుర్రి ఎవరు.
మాకు కోడలు ఇచ్చింది కదా, ఊడ్చిన అయిపోయింది పో.
చెయ్యి, చెయ్యి కడుక్కో, చెయ్యి కడుక్కో.
అయిపోయింది కదా, ఓ.
చెయ్యి కడుక్కోరా.
కూర్చోరు మీరు, కూర్చోరు మీరు.
చిన్నగా ఇట్లా ఇట్లా.
తిను, ఇందైతే వెయ్య రాదు.
శరణార్థి. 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 ఇగో. శరణార్థి. శరణార్థి. దేవుని ఎత్తుకునే వాళ్ళు రారి.
ఇంటోళ్ళకు.
శరణార్థి.
లాస్ట్ అన్న.
కూర్చోరు, ఎత్తుకుంటారా?
మీరు దేవుడు ఉన్నాడు కదా.
శరణార్థి.
శనార్థి.
మరి ఏం చేస్తారు? మరి ఎందుకు భయపడతారు?
శరణార్థి.
అయ్యా, పట్నాలు చేస్తావా? మరి నీకేం భయం ఉన్నది?
శనార్థి. ఇంకెవరన్నా ఉన్నారా? రారి. ఇంకెవరన్నా లేరా?
అక్కడ ఎత్తాను.
దా, దా, దా.
ఎక్కడైనా కానీ కోళ్ళ వచ్చింది, పట్నం వేస్తావు.
ఫోటోలు వేసుకున్నారు ఇక.
మరి ఇంకేంటి? ఇప్పుడు నీది కాదు, వాళ్ళదే.
శనార్థి.
బిడ్డలదే.
ఇంకెవరన్నా ఉన్నారా?
ఇట్లా శనార్థి అన్నావా?
శనార్థి పట్టుకో. స్వామి దేవుడా, స్వామి దేవుడా, నేను ఎత్తుకున్నా, నన్ను నువ్వు ఎత్తుకో. ఇది అంతేంటిది? దేవుడు. వీళ్ళందరూ ఎవరు? ఆచారం. ఆచారం కనబడితే ఏమంటావు? శనార్థి. ఒగ్గోలు కనబడితే ఏమంటావు? బ్రాహ్మణ కనబడితే ఏమంటావు? అయ్యరైన కనబడితే ఏమంటావు? దాసుని తుర్కైన కనబడితే ఏమంటావు?
సలాం.
నమ్ముకున్నా దేవుని. ఇది నీ దేవుడా, నా దేవుడా? నీ దేవుడేనా? ఇంకెవరైనా ఉన్నారా?
ఓయ్, రా.
పెట్టే, పెట్టే.
పెట్టినావా?
ఇంకెవరైనా ఉన్నారా?
డైరెక్ట్ ఆయనకి ఎత్తే ఎవరికి ఎత్తాం?
ఇప్పుడు దేవుణ్ణి
లేవా చక్కగా అట్టనే కాళ్ళ మీద కూర్చుంటావా? లేతావా?
ఆ.
కాళ్ళ మీద కూర్చో. మంచి కూర్చో.
కాళ్ళ ఊకో.
ఇటు ఇటు.
కాళ్ళ మీద కూర్చోవే. ఇంకో కాళ్ళ మంచిగా కూర్చో.
శనార్థి. స్వామి దేవుడా, నిన్ను నేను ఎత్తుకున్నా, నన్ను నువ్వు ఎత్తుకో.
స్వామి దేవుడా,
ఇది అంతేంటిది?
దేవుడు.
ఇలా అందరెవరు? ఆచారం కనబడితే ఏమంటావు? ఒగ్గోలు కనబడితే ఏమంటావు? ఆ? అయ్యరైన కనబడితే ఏమంటావు? దాసుని బ్రాహ్మణ కనబడితే ఏమంటావు? శనార్థి, నా దండములు.
తర్వాత చెప్తాను.
ఇది నీ దేవుడా, నా దేవుడా? నీ పైసలు నీకు ఇస్తా, నా దేవుడు నాకు ఇస్తావా? ఆ? మంచిగా చేస్తావా? ఆ? కానీ నీ పైసలు నీకే ఇస్తా.
ఏమంటాడు?
నీ పైసలు నీకే ఇస్తా. నీ దేవుడే కదా. లే మరి అట్టనే ఇక.
పట్టుకున్నాడు పెట్టి.
ఓడి, ఓడి, ఓడి. ఇది మీరే పెట్టుకోవాలి, బయట వాళ్ళకి ఎవ్వరికి పెట్టాలి.
ఇప్పుడు
అవసరమైతే మిగిలితే మింగేసేయి, ఇప్పుడు పెట్టుకోవాలి.
అన్న, నేను ఇళ్ళకు బట్టలు పెట్టుకుంటా, బియ్యం పోస్తా.
పోయి.
ఆడబిడ్డలకు వచ్చిన ఆచారం.
ఆచారంలోకి పోసినప్పుడే కట్ట కూడా పెట్టచ్చు.
గదే పెడతా అప్పుడే. ఇప్పుడు పెడతా, అన్నం తిన్నాక పెట్టచ్చా, ఇప్పుడు పెట్టచ్చా?
వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఎప్పుడు పెట్టమంటే అప్పుడు పెట్టు.
అది వాళ్ళే ఏమంటారు, తిన్నాక మేము తీసుకోమంటే ఎట్లా?
అడుగు మరి.